అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ఒక అమ్మవారి మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. బిడ్డ, ఈ కథ విని నిద్రించు. రేపటి నుంచి నీ జీవితం ఒక అద్భుతంగా మారుతుంది. ఇక అమ్మని ఒక్కసారి తలుచుకొని ఈ కథ వినడం ప్రారంభిద్దామా? నోటి వెంట ఒక్క మాట కూడా పలదు పలకదు. అతనికి ఏమీ తెలియదు. అతడిని మూర్ఖుడన్నది సమాజం ఒక రకంగా వెలేసేసింది కూడా. తల్లిదండ్రులు విసిగిపోయి తెలివి తక్కువ దద్దమ్మ అని దూరం పెట్టారు. ప్రపంచం ఏమనుకున్నా అతనికి బాధ పుట్టలేదు. కానీ కన్నవారే పట్టించుకోకపోవడంతో మనసు కష్టపెట్టుకున్నాడు. ఇల్లు వదిలి అడవిన పడ్డాడు. అతని పేరే ఉతద్యుడు. ఇప్పుడు మనం ఉతద్యుడు అమ్మదయ వల్ల ఎలా మారాడో చూద్దాం. గంగా తీరంలో ఒక అందమైన అటవీ ప్రదేశంలో ఒక చిన్న పర్ణశాల కట్టుకున్నాడు ఉతద్యుడు. కాశీ మునిగినట్లుగా గంగలో మునగటం, ఆకలైనప్పుడు దొరికే ఆకో అలమలో పండో కాయో తినటం, అలా తింటూ కాలం గడిపేస్తున్నారు. ఆ విధంగా పద్నాలుగేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు ఒక వేటగాడు భయంకరమైన ఒక అడవి పందిని గురిచూసి బలంగా బాణం విసిరాడు. దానికి బాణం లోతుగా దిగబడటంతో రక్తం కారిపోతూ బాధతో విలవల్లాడిపోతుంది. ఉదిత్తుడు పర్ణశాలకు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పొదల మూలకు కూలబడిపోయింది. ప్రాణాలు కడబెట్టిన అత్యంత దయనీయ స్థితిలో ఉంది ఆ యొక్క అడవి పంది. దానిని ఆ స్థితిలో గమనించిన ఉతద్యుడు ఒక తాపం చెలరేగింది. హృదయం ద్రవించింది. మనసులో దయారసం పెళ్ళికిల్లింది. అప్రయత్నంగా ఐ అని గుండెల నుండే ఒక నాదం కూడా వెలువడింది. ఆ అక్షరం సారస్వత బీజాక్షరం. తనకు తెలియకుండా తన నోటి నుండి వెలువడిన ఆ ధ్వని అతనిలో ప్రకంపనలు పుట్టించింది. మాటలే మాటలే రాని అతని నోటి వెంట ఆ శబ్దం రావడంతో చాలా సంబరాలతో ఆశ్చర్యాలతో మునిగి ఉక్కిరి బిక్కిరయ్యి అదే అక్షరాన్ని మరలా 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 ఉచ్చరించసాగాడు ఉదిత్యుడు. అది ఒక తన్మయావస్థకు గురయ్యాడు. అంటే చాలా ఆనందిస్తున్నాడు ఆ యొక్క ఉచ్చారణతో. అతడి మెదడు మెదడులో ఏదో ఒక విస్ఫోటనం ఏదో తెలుస్తున్నట్లుగా అతనుకు తెలిసిపోతూ ఉంది. ఇంతలో వేటగాడు వచ్చి అడిగాడు, ఇటుగా పంది వచ్చిందా అని. నిజం చెబితే ఒక ప్రాణి చనిపోతుంది అని, అబద్ధం చెబితే దోషం పట్టుకుందో అని తెలివిగా ఇలా చెప్పాడు. నేనేమీ చెయ్యనయ్యా, చూసేది చెప్పదు కన్ను, చూసేది చెప్పేది చూడదు నోరు, వెళ్ళు వెళ్ళు, నీ ఇతర ప్రయత్నాలు చేసుకో అంటాడు. తెలివిగా సమాధానం వేటగాడికి నిరాశని కలిగించింది. ఆ నోటి నుంచి ఉతద్యుడు గొప్ప కవి అయ్యాడు. ఆ బీజాక్షరాన్ని జీవిత పర్యంతం నియమం పూర్వకంగా జపిస్తూ ఉన్నాడు. అమ్మవారి నామాన్ని అనుకోకుండా జపించినా అష్ట ఐశ్వర్యాలు లభించడం ఖాయం. సకల వేదాలకు, సమస్త పురాణాలకు, సకల శాస్త్రాలు నిర్దేశిస్తున్న మార్గానికి దగ్గరగా ఉన్న ముత్తైదువై కాశీనగరం అనే బంగారు పీఠం అవరోధించిన ఆ ఆగమన శక్తి చేతిలో సంజ్ఞ సంజ్ఞ చేసింది. అప్పుడామె రత్న ఖచ్చితమైన ఆభరణాలు గల్లుగల్లుమన్నాయి. అలా గల్లుగల్లుమంటున్న ఆ గాజుల శబ్దంతో ఆవిడ, ఓ సంయమివరా, ఇటు రమ్ము అని వ్యాసుణ్ణి పిలిచింది. ఒకసారి వేదవ్యాసుడు తన శిష్యగణాలతో కాశీనగరానికి చేరుకున్నాడు. అతనికి ఆ రోజు ఎక్కడా భోజనం దొరకలేదు. వ్యాసుడు అతని పదివేల మంది శిష్యులు భుజిస్తే కానీ భుజించకూడదని నియమం పెట్టుకుని ఉన్నాడు. అలా ఆ రోజు భిక్ష దొరకలేదు. మర్నాడు కూడా ఎవరి ఇంట భిక్ష దొరకలేదు. ఆ యొక్క భిక్ష దొరకని రోజున చాలా బాధపడ్డాడు వేదవ్యాసుడు. భిక్ష పాత్రను వీధి మధ్యలో పగలగొట్టి కాశీవాసులకు మూడు తరాల వరకు విద్య, ధనము, మోక్షము లేకుండా పోవాలని శపించడానికి కమండలంలో నుంచి నీరు తీశాడు. ఇంతలో ఒక ఇంటి నుంచి సామాన్య స్త్రీలాగా పార్వతీదేవి వచ్చి, నీవు ఆకలితో ఉన్నావు నాయనా, మా ఇంటికి భోజనానికి రా అని ఆహ్వానిస్తుంది. అమ్మా, నేను నా పదివేల మంది శిష్యులతో వచ్చాను. వారు భుజించినదే నేను భుజించకూడదు అని నియమంతో ఉన్నాను అని అంటాడు. మునీశ్వర, నీవు నీ శిష్యులను వెంటబెట్టుకునిరా. ఆ ఈశ్వరుడి దయ వల్ల ఎంతమంది అతిథులు వచ్చినా అతనికి కోరిన అన్నం పెడతాను అని అభయమిచ్చింది అన్నపూర్ణాదేవి. నీకు గొంతుదాకా తినడానికి మధురభక్ష్యాలు లేవని ఇలా గంతులు వేస్తున్నావు. ఇక్కడ ఉన్న మునీశ్వరులు యతులు నీకన్నా తెలివి తక్కువవారా? ఉన్న ఊరు కన్నతల్లితో సమానం. ఈ కాశీ మోక్షాపురాన్ని శివుని భార్య లాంటిది. నీకు తిండి దొరకలేదని కాశీనే శపిస్తావా అయ్యా? మొదట కోరిన పదార్థాలతో కడుపు నిండా ఆకలి తీర్చుకో. ఆ తర్వాత జ్ఞానబోధ కూడా చేసింది ఆ తల్లి. అన్నపూర్ణాదేవిని శరణవేడుతూ జ్ఞాన వైరాగ్య సిద్ధమైన భిక్షాందేహి అని అడుగుతాడు. ఆవిడ కడుపు నిండా తిండి పెట్టడమే కాదు, ఏమాత్రం జ్ఞానం ఇవ్వాలన్నా ఆవిడ కటాక్ష వీక్షణ్యాలు మన మీద పడాల్సిందే. ఆవిడ జ్ఞానమే కాదు, మోక్షము, వైరాగ్యము, స్వర్గం అన్నీ ఇవ్వబడుతుంది. పంచభక్ష పరిమాణాలు విస్తరి మన హిందూ ధర్మం. పక్కవాడి ఎంగిలి విస్తరి రుచులు ఆరాటపడేది కాదు.
పూర్వం దుర్గముడు అనే రాక్షసుడు ఉండేవాడు. వీడు పరమనీచుడు. రాక్షసుల ధ్యాస ఎప్పుడూ ఒకటే, ఏ విధంగా అయినా సరే దేవతలను జయించాలని. అందరూ తపస్సు చేసి నాకు ఆ బలం కావాలి, ఈ బలం కావాలి, ఆ అస్త్రం కావాలి, ఈ మరణం ఫలానా వాటి వల్ల రాకూడదు అని కోరుకుంటూ ఉంటాడు. కానీ వీడు వేరే. వీడు బ్రహ్మ గురించి తపస్సు చేస్తాడు. ఆయన ప్రత్యక్షమవగానే ఒక వింత కోరికను కోరుకుంటాడు. అదేంటంటే, ముల్లోకాల్లోని బ్రాహ్మణులందరికీ ఏ మంత్రము స్ఫురించరాదు, ఆ మంత్రాలన్నీ వేదాలతో సహా పరం చేయమంటాడు. మారు మాట కూడా బ్రహ్మ సరే అని వరమిచ్చేస్తాడు. వేదాలు మంత్రాలు అందరి వద్ద నుండి ఉపసంహరించబడ్డాయి. అన్నీ వాడి పరమైపోయాయి. దీనివల్ల వీడికి ఒరిగేది ఏమిటంటే, ఇక్కడే వీడి దురాలోచన. దురాలోచన కూడా చాలా పెద్దదే. దేవతలు ఎల్లప్పుడూ బ్రాహ్మణులు చేసే యజ్ఞాలలో హావిర్భాలుగా వి స్వీకరిస్తూ ఉండి నిత్య యవ్వనులుగా దృఢంగా ఉంటారు. దానివల్ల ముసలితనం అనేది ఉండదు. ఎప్పుడైతే బ్రాహ్మణులకు వేదాలు మంత్రాలు దూరమయ్యి ఎవరు అగ్నిహోత్రాన్ని వెలిగించటం లేదు, ఒక జపము లేదు, తపము లేదు, ఒక యజ్ఞము లేదు, యాగము లేదు, హాకారాలు తప్ప స్వాకారాలు వినిపించటం లేదు. హావిర్భాలు అందక నిర్జులులైపోయారు దేవతలు. ముసలవారైనారు, నీరసపడిపోయారు. ఇదే అతను అనుకున్న దురాలోచన. దుర్గముడు అమరావతిని ముట్టడించాడు. వాటిని ఎదుర్కొనే శక్తి లేక దేవతలంతా తోకముడిచి పలాయనం చిత్తగించారు. హోమాలు లేక వర్షాలు కురవలేదు. నేలంతా బీడుపడిపోయింది. బీళ్ళన్నీ నీళ్ల కోసం నోళ్లు తెరుచుకుని ఆవురావురనంటున్నాయి. బావులలో నీళ్లు అడుగంటి పాతాళం కనిపిస్తుంది. జంతువులు, పక్షులు, మనుషులు వేల కొలదిగా రోజూ మరణిస్తూ ఉన్నారు. ఏ ఇంట్లో చూసినా శవాలే, ఏ వీధిలోకి వెళ్ళినా కళేబారాలే. ఈ ఘోరాలను నూరేళ్లు విలయ తాండం చేసింది. బ్రాహ్మణులకు ఏం చేయాలో తోచలేదు. అందరూ కూడబలుకొని పరాశక్తిని ఆరాధిస్తారు. అమ్మా అనంతకోటి బ్రహ్మాండ నాయకి, నీవే మాకు దిక్కు తల్లి. నీరు లేక జీవం లేదు, ప్రాణికోటి మనుగడ లేదు కదమ్మా. నీ పిల్లలం మేము, మా కన్న తల్లివి నీవు. నీ క్రోధము మా వంటి అర్చకుల మీదన ఉపసంహరించు తల్లి అని ప్రార్థించారు. శక్తి స్వరూపిణి అయిన తల్లిని ఎన్నో విధాలుగా ప్రార్థించిన తరువాత ఎంతో లావణ్యంతో కోటి సూర్యప్రభ దర్శనమిచ్చింది ఆ కరుణా తల్లి.
అమ్మ అనంతరం నయనాల నుండి అమృతధారలు కురిసినట్లుగా వర్షం కురిసింది. దుఃఖంతో ఉన్న ప్రజల కష్టాలు తీర్చడానికే ఆ తల్లి కన్నులు అలా వర్షిస్తున్నాయి. నవరాత్రుల్లా ఏకధారగా వర్షం కురిసింది. వాపి కుప తటంకాలు గిర్రు నుండి పొంగి పొర్లి ప్రవహించాయి. నదీనదాలు జలఘోషాలు దద్దరిల్లాయి. లోకమంతా ఆ వర్షానికి హర్షం ప్రకటించింది. కొండకోనలో దాంకున్న దేవతలు విప్రులు బయటకు వచ్చి అమ్మను ప్రార్థించారు. అమ్మ కరుణా సముద్ర మన కోసం మన తన కన్నుల నుండి జలధారలు కురిపించింది. కావున నేటి నుండి శతాక్షి అని పిలుచుకుంటాము తల్లి నిన్ను అని ఆవిడ సహస్ర బాహువులలో వివిధ శాకములు, పళ్ళు, పశుపక్షాదులు పంచినది. కాబట్టి శాకంబరి అనే పేరు కూడా అమ్మవారికి స్థిరపడింది. ప్రాణకోటికి ఆహారంగా అందుతుంది. వారు ఆనందంగా గంతులు వేస్తున్నారు. కోలాహలంతో దుర్గమునికి వినిపించింది. అదేంటో తెలుసుకోవాలని రమ్మని సైనికులను పంపించారు. వారు తిరిగి వచ్చి తాము చూసింది విన్నది సమస్తము విన్నవించారు. దేవతలు మానవులు పని పట్టాలని బయలుదేరాడు దుర్గముడు. దైవ సైన్యంతో విప్ర సమూహంతో ధైర్యంగా ఎదిరించి పోరాడింది. కానీ వాడి తాటికి తట్టుకోలేక వెనుకంజ వేశారు. అందరూ మరలా అమ్మని శరణు వేరారు. ఆ తల్లి కరుణతో వారందరి చుట్టూ ఒక దుర్భేద్యమైన రక్షణ కవచ వలయం అనేది నిర్మించింది. రాక్షసులు వేసే బాణాలు, ప్రయోగించే ఆయుధాలు ఆ కవచపు గోడల్ని తాకి పడిపోతున్నాయి. స్వయంగా జగన్మాత యుద్ధంలో పాలు పంచుకుంది. ఘోరమైన యుద్ధం ప్రారంభమైంది. ఆ ప్రదేశమంతా ధనుష్టాకారంతో మారుమోగిపోతూ ఉంది. ఆయుధాలు ఒకదానికొకటి ఢీకొట్టుకుని మెరుపుల్లా మెరుస్తున్నాయి. నిప్పురవ్వలు రాలుతున్నాయి. ఇలా దిక్కుల్లా అమ్మ శరీరం నుండి అనేక శక్తులు ఉద్భవించాయి. కాళిక, తారిణి, బాల, త్రిపుర భైరవి, రమ, బగల, మాతంగి, కామాక్షి, తులజ, జంబిని, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, దశ దశహస్య బాహుక ఇలాంటి సహస్ర శక్తులు ఉద్భవించాయి. ఈ శక్తులన్నీ క్షణకాలంలో రాక్షసైన్యాన్ని మట్టుబెట్టాయి. చండ ప్రచండంగా యుద్ధం చేశాడు దుర్గముడు. వాడు ఈ సహస్ర శక్తులను జయించి సరాసరి అమ్మ ఎదురుగా రథం నిలబెట్టాడు. వాడు రావటమే ఆలస్యం, ఐదు బాణాలు ప్రయోగించి వాడు తలను ఎగరగొట్టింది అమ్మ. వాడి శరీరంలో నుండి ఒక తేజస్సు బయటకు వచ్చి అమ్మలో లీనమైంది. దుర్గమాస్ దుర్గమాసుర సంహారం కావించింది కాబట్టి దుర్గా అయింది. దేవతలు మానవులు దుర్గతులు పోగొట్టింది కావున దుర్గా అయింది ఆ తల్లి. దుర్గే దుర్గతి నాశిని. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.